ప్రేమైన సహోదరి సహోదరులారా, సత్యమైన దేవుడు, ఉన్నతమైన దేవుడు నిన్ను నన్ను సజీవులుగా కాపాడి మరొక దినాన్ని పొడిగింపజేస్తూ వచ్చినాడు. అందుకు ఆయన ఆయనకు మనం ఎంతైనా వందనస్తులమై ఉన్నాం. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము ఈ రీతిగా మనతో మాట్లాడుతున్నాడు. ఒక తరము వారి ఎడల మరొక తరము వారు నీ క్రియలను కొనియాడెదరు, నీ పరాక్రమ క్రియలను తెలియజేసెదరు. కీర్తన నూట నలభై ఐదు నాలుగులో ఈ రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు దేవా, ఒక తరము వారి ఎదుట మరి ఒక తరము వారు నీ క్రియలను కొనియాడుతున్నారని, నీ పరాక్రమ క్రియలు తెలియజే తెలియజేయుటకు ప్రభువా తెలియజేస్తున్నారని ప్రభువా మీరు మా దృష్టికి తీసుకొని వచ్చిన నీ వాక్యము బహు గొప్పది. మా పితరుల కాలం నుంచి మొదలుకొని నేటి వరకు నీ క్రియలే ప్రశస్తమైనవి. అవి మాలో ఉండాలన్నది నీ అనాదికాల సంకల్పం చొప్పున నీ ప్రియ కుమారుని భూమి మీదకి తీసుకొని వచ్చి ప్రాణం పెట్టి కొని ఈ లోకములో నా కొరకు మీరు సత్యమునకు స్తంభాలుగా ఉండండి అని మీరు రూపించినందుకే స్తుతిస్తున్నాను. మీరు మాతో మాట్లాడండి. మీరు అనుకున్న సత్క్రియలు, మీరు నెరవేర్చుకోవాలనుకున్న క్రియలు మా యందు నెరవేర్చుకోండి, సహాయం చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుడు మనతో ఆయన ముచ్చటించాలనుకున్న మాటలలో కొన్ని మాటలు బహు శ్రేష్టమైనవి. ఎందుకు అనంటే ఒక ఒక తరము వారి ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలు కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలు తెలియజేసెదరు. ఎందుకు ఈ సంగతి రాయబడింది అని అంటే, ఆనాడు వారు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి చేసిన కార్యాలు ఈనాడు మనం తెలుసుకుంటున్నాం. ఈనాడున్న భక్తులు గొప్ప గొప్ప కార్యాలు చేసినారు. సహోదరుడు భక్త్ సింగ్ గారు కానీ ఇంకా చాలామంది భక్తులు చేసినారు. ఆయనతో పాటు పరిచర్య చేసిన వారు, సహా పరిచారకులు కానీ చాలామంది చేసినారు. వారిలో ఇంకా ఈ తెలుగు రాష్ట్రాలలో బాగా ప్రసిద్ధికి ఎక్కిన ఓసన్న గారు కానీ చాలామంది ఈ కార్యాలు చేస్తూ వచ్చినారు. కాబట్టి క్రియలు దేవుడు కోరుకున్నాడు. చూడు, ఒకలో ఒక మాట అంటాడు యెహోషాపాతుని గురించి. యెహోషాపాతుని గురించి ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, రెండో దినవృత్తాంతాలు పంతొమ్మిది మూడులో అంటాడు, అయితే దేశములోనే నీవు అన్యదేవతల స్తంభములను తీసివేసి దేవుని ఎదుట విచారం చేయుటకు నీవు మనసు నిలుపుకొని ఉన్నావు, నీయందు మంచి క్రియలు కనబ కనబడుచున్నవి అని అంటున్నాడు. ఎవరు అంటున్నారు? యెహోషాపాతు రాజు, రాజైన యెహోషాపాతు యెహోవా యెహోవా తన యందు కనబడిన అంటే ఈ మనలో కూడా కొన్ని సంగతులు, కొన్ని విషయాలు కనబడాలని కోరుచున్నాడు. భక్తులు కొందరిని చూస్తే వారు నిండు మనసుతో అనుసరిస్తారు, వారు పూర్వ మనసుతో అనుసరిస్తారు, వారి యందు ఏ తప్పిదము లేదు. కొత్త నిబంధనకు వచ్చినాక సజ్జనులు, నీతిమంతులు, నిజంగా ఇశ్రాయేలు వారు అని చెప్పి కొన్ని మాటలు రాయబడతాయి. ఇవి కేవలం మన దృష్టికి ఏదో కొన్ని మాటలనే చూసుకుంటాం, కానీ ఒక తరం వారి మీద ఒక తరం మీద ఈ క్రియలో ప్రభావం పడుతున్నాయి. ఎందుకనంటే నేను నాకు తెలిసిన ఒక దేవుని సేవకుడు ఉన్నాడు, చాలా సాత్వికంగా ఉంటాడు, సాత్వికంతోనే మనసులను సంపాదించుకునే వ్యక్తిగా ఉంటాడు. అలాగనే విశ్వాసులు ఉన్నారు, చాలా సాత్వికంగా, చాలా వివేకంగా, వారెంతో శ్రద్ధాభక్తులతో దేవుని వెంబడిస్తూ వారు వారి తోడబుట్టిన వారి మధ్య, వారి తల్లిదండ్రుల మధ్య ఎంతో బాగాటముగా బాగాటముగా ఎంతో వారి క్రియను కనబరిచిన వారు ఉన్నారు. తల్లిదండ్రులకు విధేయత చూపించిన వారు ఉన్నారు, తల్లిదండ్రులకు అవిధేయులు చూపించిన వారు ఉన్నారు. తల్లిదండ్రులను శ్రద్ధగా వారి క్రియలను వారి దగ్గర ఎంతో ఘనపరుస్తూ వచ్చినారు. అది వారిలో అటు వారిలో కొంతమందిని మాత్రమే మనము చూడగలం. అందుకనే దేవుడు ప్రతి వానిలో కూడా ఆ క్రియలు చూడాలనుకుంటాడు. చూడు, కీర్తనలోనే డెబ్భై ఏడు డెబ్భై ఏడు పద్నాలుగులో ఒక మాట అంటాడు. డెబ్భై ఏడు పద్నాలుగులో ఒక మాట అంటాడు, నీ ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడవు నీవే, ఆశ్చర్యక్రియలను జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు కనబరుచుకొని ఉన్నావు. జనములలో అనగా నీలో నాలో ఆయన ఆశ్చర్యక్రియలను కనబరుచుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఒక తరము వారిలో ఆ కార్యం చేసి ఒక తరము వారిలో ఆ కార్యాలు చూపిస్తున్నాడు. మనం చూస్తాం, అపోస్తలుడైన పౌలు దేవుని ఎరగతొరకు తాను ఎంతో భయంకరముగాను భయంకరమైన రీతిగా సంఘాన్ని హింసిస్తూ విశ్వాసులను చాలా ఇబ్బంది పాలు చేస్తూ వచ్చినాడు. పరుష్యముగా స్తెఫను మరణమునకు కారకుడైతూ వచ్చినాడు.
కానీ అలాంటి వ్యక్తిని తన యొక్క సాత్వికమైన స్వరముతో, పరిశుద్ధమైన స్వరముతో, గంభీరమైన స్వరముతో మానవ యొక్క మనుగడ చిన్నాభిన్నం అయిపోయింది. అందులో పౌలు జీవితం కూడా. కనులు తెరవబడినాయి. చెట్టు వేసి విత్తనం వేసి చెట్టు అయి ఫలమునకు రావటానికి ఎంత సమయం ఉందో, భూమి మీద మనం జీవించే జీవితంలో కూడా కొన్ని క్రియలు చేయటానికి దేవుడు మనకి అనుమతించినాడు. చూడండి, అవి మన జీవితంలో ఎంతకాలం పట్టుద్దో ఎంతకాలం పట్టుద్దో తెలియదు. నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా ఉండగలిగిన వ్యక్తి దానియేలు తన జీవితకాలం అంతలో తన జీవితకాలం అంతలో ఒక నాలుగు లేక ఐదు అద్భుతాలు చేయగలిగితే, మన జీవితంలో దినదినము ఆకలి కొరకు, గుడ్డ కొరకు, నేత్రాశ కొరకు పరితపిస్తున్న మన జీవితంలో కనీసం ఒక్క క్రియ అయినా, ఒక్క సూచక్రియ అయినా జరుగుద్దా అని అంటే నీకు నాకు అనుమానమే. కానీ దేవుడు నిరంతరంగా నిరంతరంగా ఆయన నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నిరంతరంగా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకనే సామెతల్లో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఇరవై ఒకటి పదిహేనులో న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతుడికి సంతోషకరము అని అంటున్నాడు. పాపం చేయువానికి అది భయంకరము అని అంటున్నాడు. న్యాయమైన న్యాయమైన న్యాయం చేయువారికి అట్టి క్రియలు న్యాయ న్యాయం చేయువారికి అట్టి క్రియలు చేయుట నీతికి సంతోషకరమగునంట, నీతిమంతుడికి సంతోషకరమగునంట. పాపం చేయవారికి అవి భయంకరంగా ఉంటాయంట. ప్రేమైన వారులారా, న్యాయంగా ప్రవర్తిస్తున్నామా? అన్యాయంగా ప్రవర్తిస్తున్నాము. ఒక్కొక్కసారి నువ్వు అనుకునేదే నేను అనుకునేదే న్యాయం అనుకుంటాం, నువ్వు అనుకునేది నేను అనుకునేదే సత్యం అనుకుంటాం, నేనే నీతిమంతుడు అనుకుంటాం. లేదు, ఒకడి దృష్టికి ఒకడు ఎప్పటికీ నీతిమంతుడు, తన దృష్టికి తాను ఎప్పుడు నీతిమంతుడు కాదు. అందుకనే యేసు వారిని శాస్త్ర పరిసయ్యులు అంటారు, నీ మటుకు నువ్వు నీతిమంతుడుగా అనుకుంటాం, నీ సాక్ష్యము ఎంత మాత్రం సత్యమైనది కాదు అని అంటారు. అంటే యేసుప్రభు అంటాడు, నన్ను గురించి సాక్ష్యం ఇచ్చేవాడు ఒకడు కలడు అని అంటాడు. ఆయనే ప్రభైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు. ఆయనే నిన్ను నన్ను క్రియలతో సహా రేపటి రోజున చూడన దేశించున్నాడు గనుక మన క్రియలను దేవుని ఎదుట న్యాయమైన విషయాల్లో సమ్మతపరుచుకుంటాం. అప్పుడే మనల్ని మరింతగా ఆయన నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకునే వ్యక్తిగా ఉంటాడు. ఎందుకోనంటే ఎందుకోనంటే ఆ న్యాయమైన విషయాల కానే మన జీవితము అన్యాయంగా ప్రవర్తిస్తుండి ఎంతో అసహ్యకరంగా అయిపోతున్నది. ఎలాంటి జీవితం జీవిస్తున్నామంటే చెబుతాడు యోహాను యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పన్నెండులో అంటాడు, అయితే మనం కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వారు అతన్ని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవని, తన సహోదరు క్రియలు నీతిగలవయని నీతిగలవై ఉన్న గనుక కదా అంటాడు. అయితే ఎందుకు చంపినాడు కయీను? తన క్రియలు చెడ్డవి, తన కుమార్ తన సహోదరుడు యొక్క క్రియలు ఏవేలు క్రియలు నీతి గలవి. అందుకనే దుష్టుడికి ఈ లోకములో నీతి గలవారిని చూస్తే కడుపు మంట. అలాగనే అక్రమంగా నడుచుకునే వారికి నీతి కలిగి నా దేవుణ్ణి అనుసరిస్తుంటే కడుపులో మంట, ఇంకా అసూయ కుదిరితే వారి మీద నిందల మోపను అలాగ చేస్తారు. నీ నా జీవితంలో ఎన్నోసార్లు అలాగనే జరిగి ఉండొచ్చు. ప్రియమైన వారులారా, మనం దేనికి భయపడిన అవసరము లేదు. జీవము కలిగిన దేవుడు నీ పక్షముగా నా పక్షముగా తోడై ఉన్నాడు, తోడై ఉన్నాడు. అందుకనే అంటాడు ఆయన ప్రకటన గ్రంథంలో రెండో అధ్యాయంలో అంటాడు, నీ క్రియలు నేను ఎరుగుదును అంటాడు. అది మంచివైనా సరే చెడ్డవైనా సరే నీ క్రియలు నేను ఎరుగుదును అంటాడు. అందుకనే సర్వశక్తిమంతుడగు దేవుడు నిన్ను నన్ను ఆయన చూడ నిరీక్షించి ఉన్నాడు. అందుకనే ప్రకటన గ్రంథం పదిహేనులో ఆయన స్పష్టంగా ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. స్పష్టంగా ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. పదిహేను మూడు నాలుగు కలిసి ఉన్నాయి. వారు మాదేవా ప్రభు వారు ప్రభువా మాదేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి ఆశ్చర్యకరమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములు సత్యములై ఉన్నవి సత్యములైన ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడు, నీకు భయపడిన వాడెవడు, నీ నామం మయంపరచబడిన వాడెవడని న్యాయ విధులను ప్రత్యేకపరచబడినవి కనుక జనములను ఏం చేసినాయంట, జనములు వచ్చి నీ సన్నిధిన నమస్కారం చేసేదరని చెప్పుతురు. ఎందుకనంటే దేవుడు దాసుడగు మోషే కీర్తన గొర్రెపిల్ల కీర్తనలు వారు పాడతారు. ఎందుకనంటే ఒక తరము వారు ఒకరు, ఒక తరము వారు ఒకరు. ఎందుకనంటే ఇన్ని తరం వారు వచ్చి గొర్రెపిల్ల కీర్తన మోషే కీర్తన ఆయన ఎదుట పాడతారంటే వారు నా వారు ప్రభువా నా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి ఆశ్చర్యకరమైనవి, యుగములకు రాజా అని.
ఈ రాజును నీవు నేను దినమంతా కూడా ఘనపరచాలని, మన నుంచి ఆయన ఆశ్చర్యక్రియ జరిగించుకోవాలని ఇష్టపడుతున్నాడు. ప్రేమ కలిగిన దేవుడు ఆయన ఆశించిన రీతిగా మనలో ఆయన క్రియలు జరుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కనికరించి సహాయం చేయండి. మీ నామమునకే స్తుతిస్తున్నాను. దేవా, ఎంతో ఇబ్బందులు ఇరుకులు గుంట వెళ్తున్నారు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. చదువులు మరి పరీక్షల గుంట వెళుతున్న బిడ్డలను, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను దేవా కనికరించండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి, పెళ్ళై బిడ్డలు లేని వారి కొరకు, భర్తల మారక పిల్లల మారక ఆ దేవా బాధింపబడుతున్న వారి కొరకు దేవారిని జ్ఞాపకం చేసుకోండి. దేవా విడిపించండి. నీ క్రియలు శాశ్వతము కనుక సహాయం చేయండి. కీర్తన నూట నలభైలో నూట నలభై ఐదులో మీరు చెప్పినట్టు దేవా నీ క్రియల వారి మీద ప్రకాశింపజేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.